ఎన్ని రోజులా?
ఏం చేస్తాడో అతనికి తెలియదు. మాకు కొంచెం సదుపాయం చేసి గవర్నమెంట్ medical camp అనేది ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
మెడికల్ క్యాంప్
ఎన్ని రోజుల నుంచి ఉంది?
ఇది ఒక నాకు వారం రోజులు అవుతుంది మా దగ్గర దగ్గర.
ఉమ్,
ఇప్పుడు ఆ గ్లూకోజ్లు ఎక్కించుకొని ఇప్పుడే బయటికి వెళ్ళిన.
ఉమ్,
వారం రోజులు అవుతుంది ఇట్లా లేవనీకి అసలు ఏం వస్తలేదు.
లేవనికి వస్తలేదు.
ఉమ్,
ఈ గ్రామంలో ఎంతమంది?
దగ్గర ఓ నలభై మంది దాకానేమో హాస్పిటల్లో మీరు రాకుర్రి, హాస్పిటల్కే రాకుర్రి అని చెప్తుండు.
ఓ దాదాపు ఒక ఫార్టీ నెంబర్స్ దాకా.
ఉమ్. అవి రిపోర్ట్స్ వచ్చినాయా మీకు?
వచ్చినాయి
ఏం తేలింది?
అన్ని రిపోర్ట్లు ఉన్నాయి.
డెంగ్యూ, మలేరియా,
ఉమ్,
డెంగ్యూ ఎక్కువ.
ఇవి డెంగ్యూ మలేరియా రెండు.
డెంగ్యూ మొత్తం మొత్తం కలిసి డెంగ్యూ ఎక్కువ ఉంది.
ఉమ్.
ఇప్పుడు మాకు అవగాహన లేదు, చాలా అవగాహన రాహిత్యంగా అన్నట్టు.
ఆయి కొంచెం
ఇప్పుడు బయటికి వెళ్ళి కూడా చెప్పుకోలే. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పని చేసుకొని బతికే వాళ్ళమే.
అబ్బాస్ మారత్
అట్లాంటి వాళ్ళము ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు జ్వరాల నుంచి పదిహేను రోజులు, గత ఇరవై రోజులు ఒక్కొక్కరి కొంతమంది అయితే గత వన్ మంత్గా నెల రోజులుగా ఇంట్లో నుంచి లేవలేని పరిస్థితి, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట కూడా లేని పరిస్థితిలో ఉన్నాం.
సరే
కాబట్టి ఈ తక్షణమే అధికారులు కొద్దిగా స్పందించి వెంటనే దీనికి సంబంధించిన ఏమైనా వైద్యులను ఏర్పాటు చేసి క్యాంపు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
సరే అని చెప్పేసి మాతో చెప్తున్నారు అక్కడ వెళ్తే. కాకపోతే మాకు మేము అంత బీద వాళ్ళము, మాకు దగ్గర అయితే డబ్బులు లేవు, ఏం లేవు, మాకు కొంచెం
ప్రత్యేకంగా మీ తాండాకి ఎందుకు వస్తుంది ఫీవరు, మీ దగ్గర ఏమైనా సోకిందా అన్నట్టు అనే రీతిలో డాక్టర్లు కూడా ప్రశ్నించడం జరుగుతుంది.
ఫీవర్ అని చెప్పేసి
ఎక్కడ లేని కేసులు మీ తాండాలని ఎందుకు ఉన్నాయని చెప్పేసి కూడా డాక్టర్లు అడగ అడగడం జరుగుతుంది అన్నట్టు.
హలో
ఇప్పుడు సుమారుగా ఇంచుమించు తాండాలో చూసుకుంటే ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఒకరు ఇద్దరు ఒకరిద్దరు ఇంటికో ఇద్దరు చొప్పున చూసినా ఇంచుమించు ఒక యాభై మంది అరవై మంది ఇప్పుడు
ప్రతి ఇంట్లో అందరికీ అరవై మంది కన్నా ఎక్కువనే ఉంటారు, కానీ తక్కువ అయితే ఉండరు.
అందరికీ జ్వరాలు, డెంగ్యూ, మలేరియా, ప్రతి ఒక్కరికి జ్వరాలతో బాధపడుతున్న వైఖరి ఇది.
ఇప్పుడు మా ఇంట్లోనే అందరికి వస్తుంది, ఒక్క ఒక్కరికే రావట్లేదు, అందరికీ వస్తుంది జ్వరం. చిన్న పిల్లలతో సహా అందరికి. చూడండి, గ్లూకోజ్లు పెట్టుకుర్రు
ఈ ఈ పరిస్థితిలో ఒక వైద్య బృందాన్ని ఏర్పాటు చేసేసి మాకు ఒక ఒక క్యాంపు నిర్వహించి అది
సరే అవును కత్తావు
ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే
అధికారులు కూడా
కత్తా
బాగుంటుంది అని చెప్పేసి మేము
కలెక్టర్ లెవెల్లో దీన్ని స్పందించేసి అధికారులు ఒక అధికారుల దృష్టికి తీసుకొని మాకు మంచి ఒక క్యాంపు ఏర్పాటు చేసేసి ఈ
సరే సిద్ధరామ ఫోన్ కర్.
చేసే విధంగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
ఈ బీద బిక్కి కుటుంబాలకు మాలాంటి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
సరే.
ఇప్పుడు మాకు అవగాహన లేదు, చాలా అవగాహన రాహిత్యంగా అన్నట్టు.
आई कोणती
ఇప్పుడు బయటికి వెళ్ళి కూడా చె- చెప్పుకోలే. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పని చేసుకొని బతికే వాళ్ళమే.
आवाज पचपन महाराज.
అట్లాంటి వాళ్ళము ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు జ్వరాల నుంచి పదిహేను రోజులు, గత ఇరవై రోజులు ఒక్కొక్కరి కొంతమంది అయితే ఆ, గత వన్ మంత్గా నెల రోజులుగా ఇంట్లో నుంచి లేవలేని పరిస్థితి.
సరే.
తినడానికి తిండి, తి- కట్టుకోవడానికి బట్ట కూడా లేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఈ తక్షణమే అధికారులు కొద్దిగా స్పందించి వెంటనే దీనికి సంబంధించిన ఏమైనా వైద్యులను ఏర్పాటు చేసి క్యాంపు ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
సరే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.